Kadapa నుండి బెంగళూరు మధ్య రైల్వే మార్గ నిర్మాణాన్ని పూర్తిగా విస్మరించిన జగనన్న ప్రభుత్వం సుమారు 1000 కోట్ల అంచనా వ్యయంతో 5 సంవత్సరాలలోగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త సహకారంతో పూర్తి చేయాలనే సంకల్పంతో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 2008-9 బడ్జెట్ సమావేశంలో ఆమోదించగా 2010 సంవత్సరం సెప్టెంబరులో శంకుస్థాపన చేశారు. 5 ఏళ్లలో పూర్తి చేస్తామని సంకల్పించగా ఇప్పటికీ 15 సంవత్సరాలు గడుస్తున్నా కూడా నేటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి కడప బెంగుళూరు రైల్వే లైను పనుల వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఈ రైల్వే లైను ఏర్పాటు అయితే కడప జిల్లా ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. అలాంటి మేలు కడప జిల్లా ప్రజలకు జరగకూడదు అని, పులివెందుల ప్రజల జీవితాలు బాగుపడకూడదు అనే దురుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఈ రైల్వే లైను పనులను పక్కన పెట్టేశాడు అని టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. కడప జిల్లా నుండి కొన్ని వేల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా బెంగళూరుకు వెళ్లి ఉద్యోగాలు చేసుకుంటున్నారని, అలాగే కడప జిల్లాకు చెందిన రైతులు ఇక్కడ పండించిన పంటలను కర్ణాటకలోని బెంగుళూరుకు తీసుకువెళ్లి వ్యాపారాలు చేసుకునే సౌలభ్యం ఉందని, కాకపోతే ఈ రైల్వే లైను పూర్తిగా ఆగిపోవడం వల్ల జిల్లాకు చెందిన రైతులు బెంగళూరుకు వెళ్లాలంటే చాలా కష్టమవుతోందని ఆయన అన్నారు.
కడప జిల్లాలో మళ్ళీ అభివృద్ధి పందాలో నడవాల్సినటువంటి రైల్వే ప్రాజెక్ట్ 2008 అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర గారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పందంతో కడప బెంగళూరు రైల్వే లైన్కు అంకురార్పణ జరిగింది.
కొద్దిగా పైకి పెట్టినా. పైకి ఎందుకు? మంచిగా
కేంద్రంతో ఒప్పించి దాదాపుగా 1000 కోట్ల బడ్జెట్తో 250 కిలోమీటర్ల పొడవున Kadapa to Bengaluru railway line Kadapa జిల్లా వాసుల కలల పంట అది.
బాబు లోగో తిప్పి నీ పక్క.
ఎందుకంటే బెంగళూరుకు వెళ్ళాలంటే చాలామంది బస్సు ద్వారా, రైల్వే లారీల ద్వారా 4 వీల్స్ కార్లలో కానీ సమకూర్చి పోతా ఉన్నటువంటి పరిస్థితి. అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని కడప నుంచి బెంగళూరుకు రైల్వే లైన్ ఉంటే చాలామంది నిరుపేదలు వారు పండించినటువంటి పంటలను తీసుకుపోయి బెంగళూరు అమ్ముకునే దానికి వీలుంటుందనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ రైల్వే లైన్కు అంకురార్పణ జరిగింది. కానీ ఆనాటి ముఖ్యమంత్రి దివంగత స్వర్గస్థులైన తర్వాత మరి కడప నుంచి పెండ్లిమర్రి వరకు, కడప నుంచి పెండ్లిమర్రి వరకు ఈ రైల్వే లైన్ పూర్తయింది తప్ప పెండ్లిమర్రి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తర్వాత వచ్చినటువంటి రోశయ్య కానీ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క అడుగు కూడా ముందు పడలే. తర్వాత మన జిల్లా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు ఈ రైల్వే లైన్ ఉందా, ఈ పెండ్లిమర్రి అనేది ఉందా, అసలు కడప టు బెంగళూరు ఒక ఆలోచన ఉందా అనే ఆలోచన లేకుండా పోయి ఈ రైల్వే లైన్కు ముగింపు పలికినారు. మేము తెలుగుదేశం పార్టీ పరంగా అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా నీ సొంత జిల్లాలో ఈ రైల్వే లైన్ ఉంది, దీనికి మీ నాన్నగారు పెండ్లిమర్రి వరకు తీసుకొచ్చినారు, పెండ్లిమర్రి నుంచి నువ్వు బెంగళూరుకు తీసుకెళ్ళలేకపోయినావు. ఎందుకంటే ఎన్నో లక్షల కోట్లు అప్పు చేసినావు. ఒక 1000 కోట్లు అప్పు చేసింటే Kadapa to Bengaluru railway line పూర్తయ్యేది. లేదు దగ్గరగా అంటే కడప నుంచి పెండ్లిమర్రి, పెండ్లిమర్రి నుంచి వేంపల్లి, వేంపల్లి నుంచి వేముల, పులివెందుల మీదుగా ముదిగుబ్బలో కూడా కలిపినా కూడా తక్కువ ఖర్చుతో కడప నుంచి బెంగళూరు లైన్ పూర్తయ్యేది. 4.5 సంవత్సరం అయిపోయింది. కనీసం ఈ రైల్వే లైన్ ఉందా లేదని కూడా నీ జ్ఞాపకంలో నీ మెదడులో లేదు. ఎంతున్నా దోచుకోవడం దాచుకోవడం తప్ప కడప జిల్లా అభివృద్ధి మీద ఎటువంటి శ్రద్ధ లేదు. ఎందుకంటే గతంలోనే నీవు 2 తోర్లు స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేసినావు, ఒక్క ఇటుక కూడా పెట్టలేదు. ఎవరన్నా పిలుచుకొచ్చినావు, వాళ్ళు కూడా రావడం లేదు. స్టీల్ ప్లాంట్ మూలం పడిపోయింది. ఇవాళ ఈ రైల్వే ప్రాజెక్ట్ చూస్తామంటే కనీసము కడప జిల్లా వాసివి, నీ నియోజకవర్గంలో ఈ రైల్వే లైన్ పోతుంది, దీనికి కూడా నువ్వు ఫండ్స్ కేటాయించకుండా ఇది మూలన వేసినావు. అంటే కడప నుంచి పెళ్లిమర్రి వరకు మాత్రమే ఈ రైల్వే లైన్ పూర్తయింది. ఒక 1000 కోట్లు ఇచ్చింటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ బడ్జెట్లో దీన్ని ఆమోదింపజేసి త్వరితగతిన పూర్తి అయ్యింది 4 సంవత్సరాలు. కానీ ఈ ప్రాజెక్టు 5 సంవత్సరాలు పూర్తి చేయాలన్నారు. కానీ ఇవాళ 15 సంవత్సరాలు అయినా కూడా ఇది పెండ్లిమర్రి వరకు వచ్చి ఆగిపోయింది. కాబట్టి మేము ఇవాళ తెలుగుదేశం పార్టీ పరంగా ఈ కడప జిల్లా అభివృద్ధి పందలో నడవాలంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బటన్ వత్తండి ఈ రైల్వే లైన్ కోసము, ఒక్క 1000 కోట్లను శాంక్షన్ చేస్తే ఇది బ్రహ్మాండంగా ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తాము. ఎందుకంటే ఇది మన జిల్లా కడప జిల్లాలో ఉన్నటువంటి రైల్వే లైన్, అందులో మరీ ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం నుంచి కూడా పోతుంది కాబట్టి, ఎందుకంటే ఇడుపులపాయలో త్రిబుల్ IT ఉంది. దాదాపుగా 10,000 మంది విద్యార్థులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుంటా ఉన్నారు. వారందరికీ అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా రైతాంగం పండించిన పంటలను బెంగళూరు సిటీలో అమ్ముకునే దానికి ఈ రైల్వే లైన్ పనిచేస్తుంది. కాబట్టి ఇవాళ నీ నియోజకవర్గంలోనే అరటి తోటలు ఉన్నాయి, చీనీ తోటలు ఉన్నాయి, రకరకాల పండ్ల తోటలు ఇవాళ కడప జిల్లాలో అభివృద్ధి చెందింది. ఇవన్నీ కూడా బెంగళూరుకు పోవాలంటే రైల్వే లైన్ అతి ముఖ్యమైనటువంటి వేగవంతంగా పూర్తి చేయాల్సిన పని ఉంది. కాబట్టి దయచేసి ఒక్కతూరి పెండ్లిమర్రి వచ్చి చూడు, ఒక్కతూరి నీ నియోజకవర్గంలో ఈ రైల్వే లైన్ను పరుగులు తీయించమని, ఒక్కతూరి 1000 కోట్లకు బటన్ వస్తామని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి ఇన్ని తూళ్లు పోతా ఉన్నా ఏ రోజైనా సరే కడప బెంగళూరు గురించి నీవేమన్నా ఒక వినతి పత్రం ఇచ్చినామని అడుగుతాము. అదేవిధంగా మీ ఎంపీలు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఇవాళ ఒక్క వినతి పత్రం ఏదైనా ప్రధానమంత్రికి ఇచ్చినావా, రైల్వే మంత్రికి ఇచ్చినావా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ పరంగా. కాబట్టి దీనికి నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే కడప జిల్లాను అభివృద్ధి పొందాలని నడవాలంటే ఒక్క బటన్ వద్దు 1000 కోట్లు నువ్వు కేంద్ర ప్రభుత్వానికి సమకూరిస్తే ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ రైల్వే లైన్ పోయేదానికి ముందుంటుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.